Hi everyone, ఎట్లున్నారు? మంచిగున్నారా? My name is Swapna Siddhu. My channel name is it's me Panchadhara Bomma అనమాట. ఇది నా first video. It's my new channel అనమాట. ఫస్టే ఒక సిగ్నేచర్ వంటతో వచ్చేసాము అని. మా ప్రాపర్ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళది నల్గొండ అనమాట. అక్కడ స్లాంగ్ ఇప్పుడు జగిత్యాల, ఇక్కడ నిజామాబాద్ ఇలా ఒక్కొక్కటి ఒకలా ఉంటుంది కదా. నల్గొండ స్లాంగ్ అక్కడ ఎలా పిలుస్తారో, ఎలా మాట్లాడతారో ఆ స్లాంగ్ చూపిస్తూ అండ్ నా సిగ్నేచర్ నాకు నచ్చిన వంటలన్నీ మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నా. అందరికి వచ్చినాయి కానీ కొంచెం చేంజ్ ఉంటాయి. ఇంకా ఈరోజు నేను చేసేది వచ్చేసి పుంటికూర తొక్కుల, పుంటికూర రోటి పచ్చడి. నాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. పుంటికూర ఎవరికైనా ఇష్టమే ఉంటుంది ఇలా. ఇంకా ఈ పుంటికూరలో ఎర్ర పుంటికూర, తెల్ల పుంటికూర రెండు ఉంటాయి. ఈ ఎర్రది వచ్చేసి కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది, తెల్ల పుంటికూర కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. కానీ నేను ఎప్పుడు ఎక్కువ ఎర్ర పుంటికూరనే తీసుకొస్తాను అనమాట. చాలా అంటే చాలా ఇష్టం నాకు రోట్లో మంచిగా చేసుకొని తినడము. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరం మిక్సీలకు వేస్తున్నాం కానీ నేనైతే ఒక 6 ఇయర్స్ బ్యాక్ రోల్ కొనుక్కొచ్చుకున్నాను అనమాట. నాకు ఎప్పుడైనా తినాలి అనిపించినా ఈజీగా రోటి పచ్చళ్ళే చేస్తాను అనమాట. నాకు చాలా అంటే చాలా ఇష్టము. అక్కడ మా ఇప్పుడు నల్గొండ స్లాంగు ఇక్కడ ఎలా మాట్లాడతారు, కూరగాయలు ఏమని పిలుస్తారు, ఒక్కొక్క ప్లేస్లో కొంచెం డిఫరెంట్ ఉంటాయి కదా. గోరుచిక్కుడిని ఇంకొకరికాయ, మేము ఇంకొకరికాయ అంటాం, కొందరు గోరుచిక్కుడుకాయ అంటారు. అలా అన్ని నేమ్స్ని మా చూస్తూ ఈరోజు ఇంకా పుంటి కూర రోటి పచ్చడి చేద్దామల్లా. ఫస్ట్ ఏం చేయాలి, ఇక పుంటి కూరని తెంపాలి కదా. నాకైతే ఎర్ర పుంటి కూర అంటే ఇష్టం. మీకు ఏ పుంటి కూర అంటే ఇష్టమో చెప్పండి. ఎర్రదా తెల్లదా? తెల్లది పులుపు తక్కువ ఉంటుంది కానీ హెల్తీ అదే మంచిది అంటారు ఇలా. కానీ మనం మంచి ఎప్పుడు ఎవరికి ఎక్కదు, ఇది నిజం మాత్రం ఒప్పుకోవాలి. ఇంకా ఫస్ట్ పుంటి కూరని గిల్లేద్దాములా. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తారు కాబట్టి ప్లీజ్ ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచిగా పుంటికూరని అయితే నీట్గా కడుక్కోవాలండి, ఎందుకంటే ఇసుక ఎక్కువ ఉంటుంది అనమాట. పుంటికూర నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసి పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లిపాయలు తీసి పెట్టుకోవాలి. ఇందులోకి ధనియాలు వేస్తే బాగుంటుంది కానీ నాకు ఎందుకో ఆ ఫ్లేవర్ నచ్చదు అనమాట. నేను ఎక్కువ వెయ్యను, జస్ట్ ఒక 2 రోజుల మందమే చేస్తాను కాబట్టి ఎప్పుడు చేసినా. ఇంకొక ఫస్ట్ కడాయి పెట్టేసుకొని నూనె వేసేసుకొని పచ్చిమిర్చి వేసి అవి కొంచెం మగ్గగానే వెల్లుల్లి రెబ్బలు వేయాలండి. అవి కూడా మగ్గగానే తీసేసి పక్కన పెట్టుకొని మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న పుంటికూర ఉంది కదండి, పుంటికూర మాత్రం 3-4 సార్లు కడగాలండి. ఎందుకంటే సన్న ఇసుక ఉంటుంది, నిజంగా పట్టేస్తుంది అనమాట నోట్లోకి, కరకర అంటది. కాబట్టి కొంచెం నీట్గా కడుక్కోవాలి పుంటికూరని. ఇంకా ఎంత పుంటికూర తీసుకొచ్చినా 2 నిమిషాల్లో పిడికిల్లోకి అయిపోతుందండి నిజంగా. అసలు ఆ పుంటికూర 20 రూపాయలదనమాట, ఎంత రాలేదు చూడండి. 2 నిమిషాల్లో ఎలా మగ్గిపోయి ఎంత చిన్న తక్కువ అయిపోయిందో.
కొంచెం ఉప్పు వేసేసుకొని మగ్గబెట్టేసేయాలి. నేను ఇంకొద్దిగా పసుపు వేస్తాను. నాకు ఆ పసుపు ఫ్లేవర్ ఇష్టం అనమాట. దానికి కూడా మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తా. పసుపు ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ ఎందుకు ఇష్టమో చెప్తాను. ఇలా ఇది కొంచెం మగ్గనిచ్చేసి ఇంకా ముందే కొంచెం మనం రోలు రెగ్యులర్గా వాడం కాబట్టి దాన్ని క్లీన్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. కాకపోతే అందులో నిజంగా అందులో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏముండదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ మనము ఆ రోట్లో కొద్దిగా జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్రని బాగా దంచేసి మనం ఆల్రెడీ వేయించుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదండి, దాన్ని కూడా బాగా దంచేసుకోవాలి. కొంచెం తగ్గగానే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా దంగిపోతుంది అనమాట. కొంచెం ఉప్పు వేసేసుకొని దంచి మనం ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్న గోంగూర ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కాకపోతే నాకు నిజంగా చేతులు నొప్పెట్టాయి అలా రుబ్బుతుంటే. చాలా రోజులు అవుతుంది, ఒక 6 మంత్స్ ఏమవుతుంది రోలు ముట్టుకోక. కానీ ఇంకా మరీ మెత్తగా రుబ్బుకోవద్దండి, రోటి పచ్చడికి కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది. మిక్సీలో వేస్తే మరీ పేస్ట్లా అయిపోతుంది అనమాట. ఇంకా రుచికి సరిపడేంత ఉప్పు చూసుకోవాలి, పులుపు కాబట్టి ఉప్పు ఎక్కువ వేయబడుతుంది అనమాట. నేను ఇంకా టేస్ట్ చేసి అలాగే ఆ రోట్లోనే ఉంచేసి ఇంకా తాలింపుకి వచ్చేసాను అనమాట. నేను తాలింపులో కొంచెం వేరుశనగ గుళ్ళు అంటే పల్లీలు, అర్థం కావాలని అలా చెప్తున్నా, పల్లీలు శనగపప్పు అయితే కొంచెం దండిగా వేస్తా. నాకు ఎక్కువ ఇష్టము. నిల్వ పెట్టుకుంటే, నిల్వ పచ్చడిలాగా పెట్టుకుంటే అంత యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను 2 రోజులకి కాబట్టి ఎక్కువనే యూజ్ చేస్తాను. ఇంకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, ఒక గుప్పడి పల్లీలు, ఒక గుప్పడి శనగపప్పు వేసి ఒక 2 ఎండుమిర్చి వేసేసి అవి వేగగానే, నాకు వెల్లుల్లి రెబ్బలు అంటే కూడా భలే ఇష్టం అండి నూనెలో మగ్గినవి. ఇందులోనే కాదు, మామిడికాయ తొక్కులో అయినా చింతకాయ తొక్కులో అయినా సరే ఏరుతూ ఉంటాయి ఎక్కడెక్కడ ఉన్నాయా వెల్లుల్లి రెబ్బలు అని. నూనెలో మగ్గితే భలే ఉంటాయి. ఇంకా కరివేపాకు కొద్దిగా పసుపు వేసి డైరెక్ట్ ఇంకా ఆ కడాయి తీసుకొచ్చేసి మన రోట్లోనే వేసేస్తాను నేను ఎప్పుడైనా తాలింపు. అలా వేసి బాగా కలిపేస్తాను అనమాట. టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేను రోట్లోనే కొంచెం అన్నం వేసుకొని తినేస్తా, కానీ అది కూడా చూపిస్తే ఏంటి ఇట్లా తినేస్తారు అంటారేమో, నేను చూపించలేదు. తీసేసి కొంచెం అన్నం తీసుకొచ్చేసి అందులో వేసి ప్లేట్లోకి వేసుకున్నాను అనమాట. నాకు ఇట్లా కొంచెం నూనెలో మగ్గిన వెల్లుల్లి రెబ్బ పెట్టేసుకొని తింటే టేస్ట్ అయితే ఎంత బాగుందో. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు అంతే, గోంగూర ఈ 3 పెట్టేసుకొని రోటి పచ్చడి చేసేసుకొని ఇంకా కొంచెం బాగుండాలి అనుకుంటే అప్పుడప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఒక ఉల్లిపాయను కచ్చాపచ్చా అలానే రోట్లో వేసి దంచేస్తా, కొంచెం ఉంచి ఒక స్పూన్ అంత పుంటి గురించి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు కూడా ఒక ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఇట్లా.
చాలా అంటే చాలా అదిరిపోతుంది టేస్ట్. ట్రై చేసి, అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు కాబట్టి please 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 I request you, మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. యమ్మీ యమ్మీ రోటీ పచ్చడి రెడీ అనమాట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట బెల్ కొట్టేసి ప్లీజ్ లైక్ ఇచ్చేయండి. Thank you, thank you so much Ulla. Please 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 subscribe. Thank you everyone.